Hello guys, welcome to UTV. నేను మీనందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్న స్పెషల్ గెస్ట్ బట్టా అంకుల్ అనమాట. మనందరికీ బట్టా అంకుల్ అంటే చాలా ఈజీగా రికగ్నైజ్ చేస్తాం. అసలు ఇప్పుడు ఆయన పేరు బట్టా అంకుల్ అని తప్ప ఒరిజినల్ పేరు ఏంటి, ఆయన ప్రీవియస్ ఏం చేశారు అనే డీటెయిల్స్ ఎవరికీ తెలియదు. ఒకసారి ఆయన మనతో పాటు స్టూడియోలో ఉన్నారు, ఆయనతో మాట్లాడి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. హలో అండి.
హలో అండి. నమస్తే.
Sorry first of all Batta uncle అన్నందుకు.
అయ్ పర్లేదు, క్యారెక్టర్ పేరు కదా!
యా, అంటే మీకు బాగా రికగ్నైజేషన్ తెచ్చిన పేరు.
<chuckles> అదే ఫైన్. అవును.
మిమ్మల్ని రాకేష్ గారు అని పిలవడం కంటే కూడా మీ మూవీలో యాక్ట్ చేసిన పిల్లల్ని ఇంటర్వ్యూ చేసి ఎవరు మీ ఫేవరెట్ అంటే వాళ్ళు రాకేష్ గారు అని చెప్పకుండా బట్టా అంకుల్ అని చెప్పారు.
యాహ్! <chuckles> సెట్‌లో అలవాటయిపోయింది అందరికి. బట్టా అంకుల్, బట్టా క్యారెక్టర్, బట్టా కాస్ట్యూమ్స్ ఇలా అలవాటయిపోయి బయట కూడా చాలా మంది అంటున్నారు ఇప్పుడు. బట్టా అంకుల్ చాలా బాగా చేశారు. ఇలా అని మాట్లాడుతుంటే కొత్తగా ఉంది.
ఎలా అనిపించింది అంటే చాలా మూవీస్ చేశారు, బట్ ఈ క్యారెక్టర్ మంచి రికగ్నైజేషన్ అండ్ చాలా ఎమోషనల్ క్యారెక్టర్ కదా.
చాలా గ్రేట్ ఎక్స్‌పీరియన్స్. అంటే ఒక ఆర్టిస్ట్‌గా మనకి ఏదైనా మూమెంట్‌లో ఒక మంచి బ్రేక్ ఈవెన్ వచ్చే క్యారెక్టరు, మనం బాగా ఇష్టపడే క్యారెక్టర్ అయితే అది చాలా బావుంటది. అలా ఈ క్యారెక్టర్ ఏంటంటే నాకు రెగ్యులర్ నేను కామెడీ ఎక్కువ చేస్తూ ఉంటా. 'సలార్' మూవీ దగ్గర నాకు ఒక డిఫరెంట్ ఎమోషన్ అనేది కనిపించింది. అసలు దేనికి సంబంధం లేకుండా అనగనగాలో ఒక అంటే కామెడీ ఉంటుంది ఇనీషియల్‌గా. దాని తర్వాత ఎమోషనల్ క్యారెక్టర్. చాలా బలమైన క్యారెక్టర్ అంటారు కదా! అలాంటిది.
అవును.
కష్టపడి చేశాను. దానికి తగ్గ ప్రతిఫలం మాత్రం సినిమాలో వచ్చింది నాకు. చాలా మంచి పేరొచ్చింది.
ఆల్మోస్ట్ త్రూ ఔట్ మూవీ మొత్తం ఉన్నారు మీరు.
ఆ! త్రూ ఔట్ మూవీ మొత్తం ఉంటాను. అంటే కాలేజ్ ఎపిసోడ్స్, స్కూల్ ఎపిసోడ్స్ ఉంటాయి కదా! అపార్ట్ ఫ్రమ్ that సినిమా మొత్తం ఉంటా.
ఎలా అనిపించింది అంటే లైక్ ఈ మూవీ ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఏమనుకున్నారు అండ్ రిలీజ్ అయిన తర్వాత అంత ఎక్స్పెక్ట్ చేసారా రియాక్షన్స్ మీరు?
అంటే ఎక్స్‌పెక్ట్ చేశాను. డెఫినిట్‌గా సినిమా అయితే హిట్ అవుతుంది అనేది. ఎందుకంటే నాకు స్క్రిప్ట్ ఇచ్చినప్పుడు స్క్రిప్ట్ చదువుతుంటేనే నాకు చాలా ఏడుపొచ్చేసింది. క్లైమాక్స్ దాకా ఎళ్ళకముందే. అంటే నేను ఫస్ట్ వర్షన్ చదివాను. అప్పుడే చాలా ఏడుపొచ్చేసి, బాబోయ్! ఏంటి ఇలా ఉంది? ఇది నిజంగా ఇలాగే పోర్ట్రే అయితే ఎలా ఉంటది బయట జనాలకి? కంపల్సరీ ఏడుపొచ్చేస్తది ఇలా అని అనుకున్నా. కానీ ఇంత హ్యూజ్ సక్సెస్ అవుద్దనైతే ఎక్స్‌పెక్ట్ చేయలే. అంటే ఓటీటీ వరకు ఒక పర్మిట్ వరకు వెళ్తుందనుకున్నా. బట్ గ్రేట్ ఎక్స్‌పీరియన్స్ నిజంగా.
Great experience.
చాలా చాలా.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూవీ ఎలా వచ్చింది మీకు ఆఫర్?
త్రూ ఫ్రెండ్ రిఫర్ చేశారు. ఆ ప్రొడ్యూసర్ రాకేష్ అని ఉన్నారు కదా! తను నాకు వన్ ఆఫ్ the friend అనమాట.
ఓకే.
తను నన్ను ఆడిషన్‌కి ఒకసారి రమ్మని, కలుద్దాం ఒకసారి అంటే వెళ్ళా. అప్పుడు సన్నీ ఇలా క్యారెక్టర్‌ది ఎక్స్‌ప్లెయిన్ చేస్తే మొత్తం స్క్రిప్ట్ అంతా చదివాను. నాకసల తట్టుకోలేకపోయాను.
ఓకే.
ఆ తర్వాత వచ్చి ఇలా అనుకుంటున్నాం ఇది అంటే నేను అడిగా. నేను చేసినవన్నీ కామెడీ కదా! అయ్యో! ఓకే. నాకు నమ్మకం ఉందంటే, మనం ఒకసారి చెక్ చేద్దామండి. కామెడీ చేసేవాళ్ళు ఏదైనా చేయగలరు అనే మాట అనగానే ఒక ధైర్యం వచ్చింది.
ఓకే.
సరే ఆడిషన్ చేశాను. తనకి ఇంకొకటి చూద్దాం, ఇంకోటి చూద్దాం అన్నాడు. అలా 3 are 4th audition అనుకుంటా. అప్పుడు తను కాన్ఫిడెంట్ అయ్యాడు. లేదు మనం you are my బట్టా అనేసాడు ఆ రోజు. <chuckles> అలా ఇంకా క్యారెక్టర్ చేయడం.
ఓకే.
ఇంకా ఆన్ సెట్ కూడా తను చాలా క్లియర్‌గా ప్రతి మైన్యూట్ ఎక్స్‌ప్రెషన్‌ని ఎక్స్‌ప్లెయిన్ చేసేవాడు.
అది నాకు చాలా ప్లస్ అయింది. ఎందుకంటే చేద్దామని తపన ఉన్నవాడికి చిన్న హెల్ప్ అయినా కూడా వచ్చేస్తది. ఆటోమేటిక్‌గా వచ్చేస్తది.
అవును.
అలా నాకు చాలా హెల్ప్ అయిందది.
అంటే సుమంత్ గారు కూడా చాలా గ్యాప్ తీసుకున్న తర్వాత ఈ మూవీ చేశారు. సుమంత్
చాలామంది అనుకుంటారు ఆయన గ్యాప్ ఏం తీసుకోలేదు. కంటిన్యూ చేస్తున్నారు. 'మహేంద్రగిరి వారాహి' అని ఒక సినిమా చేస్తున్నారు. అది కొంచెం పెద్ద సినిమా. Commercial film.
okay.
దానివల్ల ఆ షూటింగ్ వల్ల ఆయన ఆ షూట్స్‌లో రెగ్యులర్ బిజీ ఉండడం వల్ల చాలామంది ఏంటంటే గ్యాప్ వచ్చిందనుకున్నారు. బట్ ఆయన ఎప్పుడూ గ్యాప్ తీసుకోలేదు.
అంటే 'మళ్ళీ రావా' సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో, తర్వాత 'సీతారామంలో' ఆయన ఒక మంచి క్యారెక్టర్‌లో చూసాం.
అవునవును. అవును. మంచి క్యారెక్టర్ చేశారు.
దాని తర్వాత మళ్ళీ ఈ మూవీలోనే ఆయన కనిపించారు.
మధ్యలో చేశారు మూవీసు. ఆయన లాక్‌డౌన్ టైమ్‌లో ఒక మూవీ చేశారు. Robot something related single character movie. ఆయన ఏంటంటే ఇమ్మీడియేట్‌గా రెగ్యులర్ కమర్షియల్‌గా వచ్చిన ప్రతి సినిమా యాక్సెప్ట్ చేయరనుకుంటా.
ఓకే.
బట్ చేసిన సినిమాకి ప్రాణం పెట్టేస్తారు.
ఓకే.
లైక్ 'anaganaga' మీరు చూసుంటే.
అవును.
So, it's a great experience to work with him.
ఎలా ఎలా అనిపించిందంటే ఆయనతో వర్కింగ్?
ఆయన పాజిటివిటీ ఏముండదు.
హ్మ్. హ్మ్.
ఆయన మీకేం సలహా ఇవ్వరు. ఇలా చేయి రాకేష్, నేను ఇలా చేస్తాను, నువ్వు ఇలా చేయి, మనం ఈ క్యారెక్టర్‌ని ఇలా ఇంప్రూవ్ చేద్దాం ఏముండదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎంత చేసినా కూడా ఇప్పుడు నేను పొరపాటున ఎక్కడైనా ఒక చిన్న ఇంప్రూవైజ్ చేద్దామని ఒక డైలాగ్ ఏసినా ఇమ్మీడియేట్ అందుకు నేను కౌంటర్ ఏసేస్తారు.
హ్మ్. ఓకే.
అంతే పిచ్చి ఎక్కడ 1% కూడా చెప్తున్నాను కదా! నేను చాలా చోట్ల చెప్పాను.
హ్మ్.
ఒక పాజిటివిటీ అనేది నిలువెత్తు నిదర్శనం ఆయన.
సుమంత్ గారు.
నాకైతే మా ఫాదర్ సినిమా చూసాక "అరే!
హ్మ్.
నాగేశ్వరరావు గారితో చేసినట్టుందిరా నువ్వు నాకు." It's a great experience సీరియస్‌గా.
అన్నారా? హ్మ్.
ఎందుకంటే ఆయన నిజంగా వచ్చాక చిన్న చిన్నవి ఏమైనా పాయింట్స్ ఉన్నా కూడా సరే ఇలా అనుకో చేసేయి రాకేష్, నువ్వు నాకు చెప్పొద్దు, నువ్వు చేసేయి, మనం చేసేద్దాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ డిస్కషన్ అక్కర్లేదు దీనికి అంటారు.
హ్మ్. హ్మ్.
చేస్తాను, ఆయన ఓకే చేస్తారు.
హ్మ్.
ఏదైనా ఒకవేళ సార్ ఇక్కడ నేను ఇలా చేయనా అని మనం అడుగుతాం కదా! సీనియర్ కదా అని. సన్నీని ఒకసారి అడుగు, తను ఓకే అంటే ఓకే.
హ్మ్.
అంటే అక్కడ ఆయన చెప్పొచ్చు.
హ్మ్.
బట్ సన్నీ ఒకటి అనుకుని ఉండొచ్చు కదా!
హ్మ్.
ఈ క్యారెక్టర్ తను ఒకలా చూస్తాడు.
హ్మ్.
సో, ఆయనతో మాట్లాడి ఫైనలైజ్ చేద్దాం. అంతే.
ఓకే. హ్మ్.
చాలా తక్కువ మాట్లాడతారు.
హ్మ్.
సెన్సిబుల్‌గా మాట్లాడతారు.
ఓకే.
పాజిటివిటీ చెప్తున్నాను కదా!
హ్మ్.
ఎక్కడ 1% ఇంకా వేరే టాపిక్స్ కూడా ఉండవు.
హ్మ్.
సినిమాల గురించి, సినిమాల గురించి. ఆయన చూసిన ప్రోగ్రామ్స్ గురించి, పాడ్‌కాస్ట్‌ల గురించి ఇవే డిస్కషన్ తప్పించి ఇంకా ఔట్ ఆఫ్ మ్యాటర్ ఏం మాట్లాడరు.
హ్మ్. ఓకే.
నాకు చాలా గ్రేట్ ఎక్స్‌పీరియన్స్ ఆయనతో వర్క్ చేయడం.
ఆ! సో, మాకనిపించింది ఇంత మంచి సినిమాని ఎందుకు ఓటీటీలో రిలీజ్ చేశారు? థియేటర్‌లో వచ్చుంటే ఇంకా కొంచెం ఆడియన్స్ ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేసేవాళ్ళు అనిపించింది.
యాక్చువల్‌గా థియేటర్ అనుకున్నారండి ఇనీషియల్‌గా.
హ్మ్.
మరి రీజన్ అయితే పర్టిక్యులర్ తెలీదు.
హ్మ్.
అయినా ఓటీటీకొస్తే ఇలాంటి వాటికి కొంచెం మైలేజ్ ఎక్కువ ఉంటుంది కదా! అంటే ఇది అందరూ కంపల్సరీ చూడాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సినిమా అనగానే డెఫినిట్‌గా ఇప్పుడు సినిమా సక్సెస్ అయిన పరిధికి చాలా గట్టిగా ఆడేది.
హ్మ్.
బట్ ఓటీటీ అయితే ఈటీవీ వాళ్ళు కూడా ఎలా చూస్తారంటే ఫస్టు మంచి సినిమా అనేదాన్ని అందరూ చూడాలి.
హ్మ్.
అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఫస్ట్ చూస్తారు. తర్వాత కమర్షియలైజ్ చేస్తారు. అంటే ఓకే, దీని మీద మనం సంపాదించుకుందాం. ఆబ్వియస్లీ సంపాదించుకొని ఉంటుంది ప్రొడ్యూసర్‌గా. బట్ మంచి సినిమా ఇది అందరూ చూడాలి. నేను అనుకోవడం నా పర్టిక్యులర్ నా నాలెడ్జ్ ఏంటంటే ఈ సినిమా కంపల్సరీ అందరూ చూడాలనే ఓటీటీలో పెట్టారేమో అనుకున్నాను.
అనిపించింది.
అనిపించింది.
ఓకే.
తర్వాత ఇంకా ఆబ్వియస్లీ సినిమా బయటికి రావడం, చాలా అప్రిసియేషన్స్ రావడం, రిలీజ్ చేద్దామని అలా ఇప్పుడొచ్చి ఇప్పుడు మళ్ళీ రిలీజ్ చేశారనమాట అన్ని చోట్ల.
ఓకే. సుమంత్ గారు ఏమన్నా కాంప్లిమెంట్ ఇచ్చారా మీ క్యారెక్టర్‌కి?
అదే చెప్తున్నాను కదా! ఆయన ఇమ్మీడియేట్ ఇప్పుడు ఇలా సీన్ చేశాను. నేను ఒక సీన్ చేశాక ఆయన చూస్తారు ఫర్ ఎగ్జాంపుల్. బా చేసావు. అంతే, that's it. ఆయన విడిగా పర్టిక్యులర్‌గా పిలిచి చాలా బాగా చేసావు. నీకు మంచి వ్యూస్ ఇంత మాట్లాడరాయన. చాలా తక్కువ మాట్లాడతారు. అవసరమైందే చెప్తారు. నన్ను 2, 3 సార్లు కొన్ని సీన్స్‌లో బా చేసావు అన్నారు. That's it అంతే. అంతకన్నా మాట్లాడరాయన.
ఓకే. ఇప్పటి వరకు అసలు మీరు చాలా వెబ్ సీరీస్ చేశారు.
అవును.
ఆహాలో చేశారు, ఓటీటీలో చేశారు, మూవీస్ చేశారు.
హ్మ్.
అండ్ ఒక్కసారి ఆ డీటెయిల్స్ అన్ని ఆడియన్స్ కోసం చెప్తారా?
యాహ్! నా ఫస్ట్ ఫిల్మ్ వచ్చి 'డీ ఫర్ దోపిడీ' అండి. అదే ఫ్యామిలీ మ్యాన్ తీశారు కదా! రాజ్ డీకే. వాళ్ళు ప్రొడ్యూసర్స్. వాళ్ళ అసోసియేట్ సిరాజ్ కల్లా అనే అతను డైరెక్టర్.
ఓకే. హుహు.
నాని గారు సమర్పణ దానికి. వరుణ్ సందేశ్, సందీప్ కిషన్, నవీన్ పోలిశెట్టి, నేను నలుగురు లీడ్స్ అనమాట.
హ్మ్.
దాని తర్వాత నేను ఆ సినిమా కొంచెం మంచి పాజిటివిటీ రాగానే నాకు ఎలా I mean ఎలా షెడ్యూల్ చేసుకోవాలో కెరీర్ తెలియలేదు. ఫస్ట్ ఫిల్మే అది కదా!
హ్మ్. అవును.
ఆ తర్వాత క్యారెక్టర్స్ వచ్చేవి. ఇది చెయ్యొచ్చా? చేయకూడదా? కూడా నాకు ఐడియా లేదు.
హ్మ్.
ఆ మూమెంట్‌లో నాకు ఒక మలయాళం మూవీ వచ్చింది.
హ్మ్.
డెఫ్ అండ్ డమ్ రోల్ వచ్చింది.
ఓకే.
అది నాకు చాలా బెస్ట్ ఆపర్చునిటీలా అనిపించి అటు ఒక 6 మంత్స్ అక్కడ ట్రావెల్ చేశా.
హ్మ్.
సమ్ రీజన్స్ అది ఆగిపోవడం. దాని తర్వాత ఇక్కడ కాంటాక్ట్స్ ఉన్న తర్వాత ఈ సినిమా చూపిస్తా మామ, ఇలా కొన్ని ఫిల్మ్స్ వచ్చాయన్నమాట.
హ్మ్.
గరుడ వేగ ఇలా.
హ్మ్.
చేసిన చిన్న క్యారెక్టర్ అయినా కంపల్సరీ నా క్యారెక్టర్‌కి ఎంతో కొంత గుర్తింపు వచ్చింది.
హ్మ్.
హిట్ అయిన దాంట్లో. మధ్యలో ఈ అత్తారిల్లని ఉత్తేజ్ గారు వాళ్ళ అమ్మాయిది డెబ్యూ ఫిల్మ్ ఒకటి.
హ్మ్.
అలా చాలా ఫిల్మ్స్ చేశాను. ఆహాలో 'Baker and the Beauty', VIU app idea ఉందా మీకు?
అవును.
విఐ అందులో ఈ ఆఫీస్‌లోనొకటి పవన్ సాదినేని డైరెక్టర్ అనమాట.
హ్మ్. హ్మ్.
అందులో వన్ ఆఫ్ the లీడ్‌గా చేశా.
హ్మ్.
అలా బ్యాక్ టు బ్యాక్ చేసుకుంటూ వెళ్ళాను. ఆ టైంలో 'సలార్' వచ్చింది.
ఓకే.
'సలార్' అసలు నా లైఫ్ మార్చేసింది.
హ్మ్.
అందులో నాది అరౌండ్ ఒక 5-6 మినిట్స్ ఉన్న క్యారెక్టరే.
హ్మ్.
కానీ అది చాలా మంచి రిసీవింగ్. అంటే పెద్ద సినిమాకున్న పవర్ అలాంటిది కదా!
పవర్ అవును. హ్మ్.
నాకు బాంబే నుంచి, కన్నడ ఇండస్ట్రీ నుంచి, తమిళ్ నుంచి కాల్స్ వచ్చేవి.
హుహు.
అని ఇంక అక్కడి నుంచి నేను కొంచెం ఆగిపోయాను.
హ్మ్.
ఓకే. మనం కొంచెం జాగ్రత్తగా వెళ్దాం. కెరీర్ ప్లాన్ చేసుకుందాం. లేకపోతే ఎలా అవుతుందంటే నాకున్న స్కేల్ ఆఫ్ క్యారెక్టర్స్‌కి కామెడీ ఎక్కువొస్తాయి.
హ్మ్.
ఆఫ్‌కోర్స్. బ్యాచ్‌లో ఏసేవారు. అంటే షూట్‌లో చెప్పినప్పుడు ఏంటంటే హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ అనేవారు.
హ్మ్. హ్మ్.
సెట్‌లోకెళ్తే ఓ నలుగురు ఫ్రెండ్స్ ఉండేవారు.
హ్మ్.
అందులో నేను ఒకడిని అక్కడెక్కడో తిరుగుతూ ఉండేవాడిని.
ఓకే.
హీరో అక్కడ ఏదో సీన్ చేస్తే నవ్వాలంటే నవ్వాలి, ఏడవాలంటే ఇలా ఉండేది.
హ్మ్.
దాంతో ఏంటంటే నేనేం చేయను అక్కడ పర్టిక్యులర్‌గా నేను పెర్ఫార్మ్ చేయడం కానీ, నాకు నేను ప్రూవ్ చేసుకోవడం కానీ ఏమి ఉండేది కాదు.
ఓన్ ఐడెంటిటీ
ఓన్ ఐడెంటిటీ ఉండదు. అప్పుడు అలా 2, 3 క్యారెక్టర్స్ సారీ అండి నేను బ్యాచ్‌లో చేయలేనండి. పర్టిక్యులర్ క్యారెక్టర్ అయితే చేస్తాను అంటే కొంతమంది కోపాలొచ్చినాయి. హ్యాపీ ఏంటంటే 'అనగనగా' తర్వాత వాళ్ళు కొంచెం మళ్ళీ నువ్వు సెలెక్టివ్‌గా వెళ్తున్నావు. నీ సెలక్షన్ బావుంది. మంచి క్యారెక్టర్స్ చేస్తున్నావు అని అప్రిషియేట్ చేశారు.
ఓకే.
సో, ఇంక ఇక్కడి నుంచి ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నాననమాట. ఇప్పుడు ఇంకొక 2 ఫిల్మ్స్ రిలీజ్‌కున్నాయి. అందులో ఒకటి నెక్స్ట్ మంత్ ఆర్ జూలైలో ఉండొచ్చనమాట. వాల్తేర్ ప్రొడక్షన్స్ 35 సినిమా తీశారు కదా!
అవును.
వాళ్ళ దాంట్లో 'డార్క్ చాక్లెట్' అని ఒకటి చేస్తున్నాను.
ఓకే.
సో, అది రిలీజ్‌కుంది ఇప్పుడు.
ఓకే. రిలీజ్‌కున్న మూవీ అదొకటి.
రిలీజ్‌కున్న మూవీ అది. ఇంకొకటి ఉంది కానీ అది ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ అవుతుంది.
ఓకే. అప్‌కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమన్నా ఓకే ఒప్పుకున్నారా?
ఆంధ్ర కింగ్ తాలూకా రామ్ గారిది. అందులో ఒక చిన్న రోల్ చేస్తున్నాను.
ఓకే.
అండ్ ఇంకొక 2 ఫిలిమ్స్ ఉన్నాయి. పైప్‌లైన్‌లో ఉన్నాయి. అదే మధ్యలో ఈ సర్జరీ వల్ల కొంచెం గ్యాప్ వచ్చింది.
అదే.
అంటే వాళ్ళది కూడా కొంచెం పోస్ట్‌పోన్ అయింది. దీని తర్వాత కమిట్ అవ్వాలి అది.
ఆర్టిస్ట్ అంటే అసలు ఎంత డెడికేటెడ్‌గా ఉంటారంటే ఏ ఇంజ్యూరీస్ అయినా ఏదైనా కూడా ఫస్ట్ షూట్‌కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. మీ ఇంజ్యూరీ అసలు ఎక్కడ ఎలా అయిందది?
అంటే అంటే ఇది ఒక మూవీలో పేరు చెప్పలేను ఏమనుకోవద్దు. ఓ మూవీలో ఒక సీన్‌కి నా చెయ్యి హాఫ్ కట్ అయ్యి ఉంటదనమాట. దానికి చెయ్యి వెనక్కి పెట్టిచ్చారు. అది ఆల్మోస్ట్ ఒక 1 ½ అవర్ నేను చెయ్యి వెనక్కి పెట్టే ఉండడంతో కఫ్ దగ్గర చిన్న డ్యామేజ్ అయింది.
ఓకే.
అప్పటి నుంచి పెయిన్ వచ్చేది. కానీ 2, 3 డేస్ తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయింది. కానీ అది సమ్ ఇష్యూ అయింది. అప్పటి నుంచి డాక్టర్ దగ్గరికెళ్తున్నాను. ఏదో ఫిజియోథెరపీ అన్నారు కొన్ని రోజులు. చేతులు కొంచెం ఇలా ఇలా మూవ్‌మెంట్స్ ఇమ్మన్నారు. సెట్ అయిపోయిందనుకున్నా. అది కానీ చాలా స్లో పాయిజన్‌లో ఎక్కింది, ఎక్కింది, ఎక్కింది. ఇంకొక సినిమా దగ్గర ఏంటంటే చిన్న యాక్షన్ సీక్వెన్స్ జరిగింది. అక్కడ సమ్ ప్రాబ్లమ్ అయింది. దానివల్ల వెహికల్ కొంచెం పైనుంచి వెళ్ళడం అలా జరిగింది. లోపలేంటే చిన్న డ్యామేజ్ ఈ బైసెప్‌కున్న మజిల్ అనేది టేర్ అయిపోయింది.
ఓకే.
చిన్న ఇక్కడ షోల్డర్ దగ్గర చిన్న ఇంప్లాంట్స్ అంటారు కదా! సాఫ్ట్ బోన్స్ అంటారు. అవేసి చేశారనమాట. దాంతో కొంచెం <laughs> వెళ్ళాల్సొచ్చింది. ఈలోపు నేను కమిట్ అయిన ప్రాజెక్ట్స్ అన్ని 2 మంత్స్‌లో ఫినిష్ చేసేసుకొని డబ్బింగ్స్ గాని అన్నీ. అప్పుడు ఇంకా సర్జరీకెళ్ళాను. కరెక్ట్‌గా 'అనగనగా' రిలీజ్ రోజే నా సర్జరీ.
ఓకే.
బట్ నా పెయిన్ అంతా అప్రిసియేషన్స్ వల్ల సగం పోయింది.
సగం పోయిందా?
<laughs> సో
ఓకే. ఇప్పుడు అది సెట్ అయ్యే వరకు మూవీస్ చేయడానికి లేదా మీరు?
ఇంకొక 3 వీక్స్ టు 4 వీక్స్ ఉందండి. రెస్ట్ తీసుకోవాలి. స్టిచెస్ నిన్నే తీశారు. సో, కొంచెం తప్పదు కదా! ఎందుకంటే ఇది బావుంటేనే కదా మనం పర్ఫెక్ట్ చేయగలం. మళ్ళీ ఇప్పుడు సెట్‌లోకెళ్ళాక నాకు చెయ్యి సర్జరీ అయింది. నేను ఇది చేయలేను అనే మాట అనలేం ఫస్ట్.
అవును.
దానివల్ల కొంచెం రెస్ట్ తీసుకుంటూ.
బేసిక్‌గా అబ్బాయిలకి ఏంటంటే ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఇండస్ట్రీకి రావడం అంటేనే ఎందుకు అన్నట్టుగా ఇంట్లో ఆపుతూ ఉంటారు. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ అమౌంట్ రాదు. ఎప్పుడు రోల్స్ వస్తాయో తెలీదు. అండ్ మీకసల ఇండస్ట్రీకి రావాలని ఎలా అనిపించింది?
అంటే పర్టిక్యులర్ పాయింట్ అనేది మర్చిపోయాను నేను. ఎలా ఎందుకు రావాలనుకున్నాను, ప్యాషన్ ఏంటి అనేది స్టార్ట్ అయిపోయింది. ట్రావెల్ అయిపోతున్నా. బట్ ఇండస్ట్రీ అనేది అమ్మాయిలకి, అబ్బాయిలకి కూడా ఒకటేనండి. ఎవ్వరిని యాక్సెప్ట్ చేయరు. వేరియస్ రీజన్స్ అమ్మాయిలు గాని, అబ్బాయిలు గాని యాక్సెప్ట్ చేయరు. That two మా ఫాదర్ సైడ్, మదర్ సైడ్ అందరూ కూడా టీచర్స్.
ఓకే.
సో, ఆఫ్‌కోర్స్ ఇంకసలు నో వే. మా ఫాదర్ ఏం చేశారంటే నా డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నువ్వు ఎంబీఏ చెయ్యి. ఎంబీఏ తర్వాత నీ ఇష్టం. నువ్వు ఎటెళ్ళినా నేను అడగనన్నారు.
నేను ఆయన చెప్పినట్టే ఎంబీఏ చేశాను. సీరియస్‌లీ తర్వాత జాబ్ చేశాను క్యాంపస్‌లో అక్కడ. ఇంక తర్వాత ఆయన అడగలేదు. నేను కూడా ఆయన ఎందుకు ఇలా అయిపోయావు అనే పరిస్థితి ఎప్పుడు తెచ్చుకోలే. ఎప్పుడు ఏదో ఒక ప్రాజెక్ట్స్‌తో డబ్బింగ్‌లో గానీ, యాక్టింగ్ గానీ బిజీగానే ఉంటున్నా. సో, నాకు ఆ అవసరం రాలేదు. అంటే ఆ మాట అనిపించుకునే అవసరం రాలేదు. ఏవో ప్రాజెక్ట్స్ చేస్తూనే ఉన్నాను అలాగే.
బేసిక్‌గా ఫ్యామిలీలో ఎవరైనా ఇండస్ట్రీలో ఉంటే ఎక్కువ సపోర్ట్ ఉంటుంది. మన ఫ్యామిలీలో పిల్లర్స్ ఉంటే బెటర్, ఈజీ ఇండస్ట్రీకి రావడం, లేదా కొత్త వాళ్ళకి అంత ఆపర్చునిటీస్ రావు అంటూ ఉంటారు కదా!
ఏముండదండి అదంతా. అంటే నా పర్సనల్ ఫీలింగ్ అయితే వాళ్ళున్నా కూడా ఒక ప్రెషరే.
అలా ఏముండదా?
అంటే ఉంటే బెటరే కాదనట్లే. ఉంటే ఏంటంటే అదిగో వాడు ఇలా చేశాడు, వాళ్ళ తాలూకోడు ఇలా చేశాడు అనొచ్చు. ఇప్పుడు నేను ఫ్రీ బర్డ్, నన్ను ఎవరు అడగరు.
ఓకే.
నా కష్టం నాది. బట్ వన్ థింగ్ ఏంటంటే ఇక్కడ కష్టపడి ఆడిషన్ ఇచ్చి ప్రూవ్ చేసుకుంటే డెఫినిట్‌గా మనకి బ్రేక్ వస్తది. అది నేను గమనించా. నేను ఒక 6 మంత్స్ మధ్యలో లాక్‌డౌన్ తర్వాత కొంచెం ఈ స్టోరీ టెల్ అనే కంపెనీ సమ్‌వేర్ ఒక కంపెనీకి నేను ఆడియో బుక్స్ చేశాననమాట. ఒక కంపెనీకి ఆడియో బుక్స్ చేశాననమాట. నా పర్సనల్‌గా ఒక కంపెనీ పెట్టుకొని దానికి ఫ్రీలాన్స్ చేశా. సో, అప్పుడు ఒక 6 మంత్స్ గ్యాప్ వచ్చింది నాకు. అప్పుడు నాకు అవకాశాలు ఏం రాలే. మళ్ళీ నేను ట్రై చేయడం మొదలుపెట్టాక వచ్చాయి. సో, కష్టపడితే వచ్చేస్తాయి. ఆటోమేటిక్‌గా ఒకరోజు లేట్ అవ్వచ్చేమో గానీ వచ్చేస్తాయి. అదే నమ్ముకుని వెళ్ళాను. అలాగే అనగనగా నెక్స్ట్ జాట్ చాక్లెట్, సలార్‌తో సహా. సలార్ అయితే మీరు నమ్మరు, నేను ఆడిషన్ ఇచ్చిన 1 ½ ఇయర్ తర్వాత కాల్ వచ్చింది నాకు.
అవునా?
1 ½ ఇయర్ తర్వాత. నేను ఒక ఫన్నీ ఆడిషన్ ఇస్తే అది సార్‌కి సర్కాస్టిక్‌గా అనిపించి ఆ క్యారెక్టర్ హీరోని కొంచెం కామెంట్ చేసేలాగా అలా క్రియేట్ చేసి పెట్టారు.
ఓకే.
అది చెప్పలేం ఎక్కడ ఎలాంటి బ్రేక్ వస్తుందో తెలియదు. But keep on doing something, keep on putting efforts అంతే. అదే నమ్ముకున్నాను. అదే నాకు హెల్ప్ అయింది ఇప్పటివరకు.
ఓకే. ఇప్పుడు ఇండస్ట్రీకి ఎందుకొచ్చాను అనే ఫీల్ లేకుండా సక్సెస్‌ఫుల్‌గా అయితే మూవీస్.
ఎప్పుడు లేదండి. అంటే ఎందుకొచ్చానని ఎలా అనుకుంటానండి? నాకు ఇష్టమై వచ్చాను కదా! బట్ నేనేంటంటే నేను చాలా కష్టపడ్డాను. సినిమా కోసం నేను ఏదైనా నేను అంత ఆ బ్యాచ్ కాదు నేను. ఎందుకంటే నా కోసం వచ్చాను ఇది. నా ప్యాషన్‌తో వచ్చాను. నా కోసం వచ్చాను. నేను ఏం కష్టపడినా నా కోసం కష్టపడ్డా. సో, నేను ఏ ఇండస్ట్రీని ఉద్ధరించడానికి రాలేదు.
గ్రౌండ్ లెవెల్‌లో కూడా చాలా వర్క్ చేసినట్టు.
చాలా చేశానండి. గ్రౌండ్ లెవెల్‌లో 14 ఇయర్స్ అయిందండి.
ఎన్ని ఇయర్స్ అయింది మీరు ఇండస్ట్రీకొచ్చి? 14 ఇయర్స్.
14 ఇయర్స్. అంటే ఒకే రోజు డబ్బింగ్‌కొచ్చాను. షూటింగ్‌కి వెళ్ళాను. దాని డబ్బింగ్ చెప్పడానికి డబ్బింగ్ ఆర్టిస్ట్‌గా వెళ్ళాను. I mean like నా క్యారెక్టర్ డబ్బింగ్ చెప్పడానికి వెళ్ళాను. వాళ్ళకేదో నీడ్ ఉండి ఇది కొంచెం చెప్తావా అంటే చెప్పా. అది కొంచెం అనిపించింది. సార్ నేను ఆల్రెడీ చెప్తాను అది ఇది అంటే, సరే ఒక క్యారెక్టర్ చూద్దామా అని చూసారు. అప్పుడు అర్థమైంది నాకు. ఓకే. ఇందులో కూడా కొంచెం మనకి హెల్ప్ అవుతుంది కదా కెరీర్‌కి అనేసి సేమ్ ఫోటోలు పట్టుకుని ఆడిషన్స్‌కి ఎలా వెళ్ళానో డబ్బింగ్ ఆర్టిస్ట్ అని స్టూడియోలో కూడా అలాగే వెళ్ళా.
ఓకే.
అలా రావుశ్రీ గారని ఒక ఆయన డైరెక్ట్‌గా ఒక లీడ్ క్యారెక్టర్ చెప్పించారు. అలాగే కొంతమంది సజెస్ట్ చేసి డబ్బింగ్ యూనియన్‌లో కార్డ్ తీసుకో, నీకు అది హెల్ప్ అవుతుంది. అలా కార్డ్ తీసుకున్న 12, 14 ఇయర్స్ నుంచి యూనియన్ మెంబర్‌ని కూడా.
ఓకే.
సో, ఇంకా అలా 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 డబ్బింగ్స్ చెప్తూ.
ఓకే. సో, ఇప్పుడు మీరు రైటింగ్, డబ్బింగ్, ఆర్టిస్ట్ 3.
రైటింగ్ అనేది పర్టిక్యులర్‌గా నేను రాయనండి. క్యారెక్టర్ ఇంప్రూవైజేషన్‌లో అంతే తప్పించి ఫుల్ ఫ్లెడ్జ్డ్ రైటింగ్ కాదు. ఇప్పుడు ఏఐ వచ్చాక ఏఐ మీద కొంచెం ఎక్స్‌ప్లోర్ చేస్తున్నాను.
హుహు.
వాటి మీద స్క్రిప్ట్స్ మీద అది ఫ్రెండ్స్ దానికి కొంచెం వర్క్ చేస్తున్నాను అంతే. పర్టిక్యులర్‌గా రైటింగ్ సినిమాలకి రైటింగ్ అని కాదు. జస్ట్ లైక్ రైటింగ్ హెల్ప్ అంతే. డబ్బింగ్ ఆర్టిస్ట్ అండ్ ఆర్టిస్ట్ అంతే అండి.
ఓకే. అంటే మీ మీ క్యారెక్టర్‌కి మాత్రమే మీరు చెప్తారా? వేరే వాళ్ళు?
లేదు, నేను డబ్బింగ్ ఆర్టిస్ట్ అండి ప్యూర్‌లీ. ఇప్పుడు నేను రెగ్యులర్‌గా ఇప్పుడు ఉండే ఆర్టిస్ట్‌లు కూడా నేను ట్రాక్ ఆర్టిస్ట్.
యాహ్!
ఆల్మోస్ట్ ఒక 6 to 7 members కమెడియన్స్‌కి వాళ్ళకి నేను ట్రాక్ ఆర్టిస్ట్ అనమాట.
ఓకే.
వాళ్ళకి రీ రికార్డింగ్ పర్పస్ చెప్పే ట్రాక్స్ నేనే చెప్తా. కాకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్‌గా యోగిబాబు, సంతానం, తమిళ కమెడియన్స్ ఉన్నారు కదా! అజు వర్గీస్ మలయాళం, చిక్కన్న కన్నడ, ఇలా నాకు పర్టిక్యులర్ కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి.
హుహు. హ్మ్. హ్మ్.
వాళ్ళకి నేనే చెప్తా.
ఓకే.
సో
ఒకసారి ఏదైనా వాయిస్ ఇమిటేట్ చేస్తారా?
అంటే ఇప్పుడు నాకు బాగా నేమ్ వచ్చిన క్యారెక్టర్ అంటే యోగిబాబుది.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్ తన ఫిలిం అంటే 'ఏస్' అని ఒకటి రిలీజ్ అయింది.
హ్మ్.
విజయ్ సేతుపతి గారిది.
హ్మ్.
అందులో కూడా నేనే చెప్పా.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 'జైలర్‌లో' చెప్తాను.
హ్మ్.
'జైలర్‌లో' మీరు చూసారా 'జైలర్' మూవీ?
ఆ! చూసాను.
అదే తను మల్లిక అని ఒక అమ్మాయి దగ్గరికెళ్తారు కదా! ఆ సిట్యుయేషన్ చెప్తా.
హ్మ్.
మల్లిక ఇది ఎలా ఉందంటే మల్లిక ఎలా ఉంటదో? ఏయ్! పెద్దాయన ఏం చెప్పాడు? పరిగెడుతూ పాలు తాగాలి పాప, కూడా వచ్చినా తీసుకెళ్ళాలని చెప్పాడా లేదా? 5 నిమిషాలు వెయిట్ చేస్తా, లేదంటే నేనే వస్తా. ఈ కైండ్ ఆఫ్ వాయిస్ ఉంటుంది.
ఓహ్!
అంటే తన ఫేస్‌కి మ్యాచ్ చేయడానికి అలా చెప్తా అనమాట.
హ్మ్. ఇప్పటి వరకు స్లోగా ఉంది వాయిస్. డైలాగ్ చెప్పేసరికి వేరియేషన్ మారు.
అంటే అది యోగి బాబు చెప్పింది, ఇది నా పర్సనల్ వాయిస్ కదా!
ఓకే.
కొంచెం డిఫరెన్షియేషన్ ఉంటుంది.
అంటే ఇప్పుడు కన్నడ వాయిస్ కూడా మీరు చెప్తారా? Kannada?
Kannada to Telugu.
Kannada to Telugu.
Kannada ఆర్టిస్ట్‌కి తెలుగు వాయిస్ నేను చెప్తా.
ఓకే.
చిక్కన్న అని కన్నడలో బాగా ఫేమస్ అనమాట.
ఆ! ఆ!
అతనికి మలయాళంలో అజ్జు వర్గీస్, కాళీ వెంకట్ తమిళ్‌లో, ఈ కొన్ని ఫిలిమ్స్ పరోటా సూరి గారికి కొన్ని ఫిలిమ్స్, సంతానం గారికి రీసెంట్ 'డీడీ నెక్స్ట్ లెవెల్' అని ఒక సినిమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు ఏజెంట్ కన్నాయిరం, ఏజెంట్ శ్రీనివాస్ ఆత్రేయ రీమేక్ అనమాట.
హ్మ్. హుహుహుహు.
మూవీస్ చెప్తూ ఉంటా అనమాట.
ఓకే. తెలుగులో కాకుండా ఇంకా అదర్ లాంగ్వేజెస్‌లో ఏదైనా యాక్ట్ చేసారా?
హిందీ చెప్పాను. యాక్ట్ చేయడమా?
ఆ!
సారీ, నేను డబ్బింగ్ అడిగారనుకున్నా చెప్తున్నా.
యాహ్!
తమిళ్ ఒకటి చేశాను.
హ్మ్.
అది కొంచెం జరుగుతూ ఉంది ఇంకా.
హుహు.
సమ్ గ్యాప్ గ్యాప్‌గా జరుగుతుంది. ఫైనాన్షియల్ థింగ్స్ వల్ల ఆగి. మలయాళం చెప్పాను కదా! 6 మంత్స్ ట్రావెల్ అయ్యానని.
హ్మ్.
అది ఆగిపోయింది సినిమా.
ఓకే.
ఇప్పుడు దీని తర్వాత తమిళ్‌లో ఒకటి కమిట్ అవుతున్నాను.
హ్మ్.
అది యెట్ టు స్టార్ట్. నా సర్జరీ వల్ల కూడా కొంచెం లేట్ అయింది అది.
ఓకే.
మోస్ట్‌లీ ఆగస్ట్ నుంచి అలా స్టార్ట్ అవుతుంది.
హుహుహు. అంటే మీకు డబ్బింగ్‌తో పాటు ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా సెట్ అవ్వాలి అని ఉందా?
అంటే పర్టిక్యులర్ ఏంటంటే ఒక సపోర్టింగ్ యాక్టర్.
<coughs>
కథలో ఈ క్యారెక్టర్ వచ్చిందంటే ఒక చేంజ్ ఓవర్ ఉంది.
హ్మ్.
ఆ ఎక్స్‌పెక్టేషన్ రేంజ్‌కెళ్ళాలని.
హ్మ్.
అంటే వచ్చాడంటే వీడి వల్ల ఏదో ఒకటి జరుగుతది. అది మైనస్సా, ప్లస్సా, కామెడీయా ఏదో ఒకటి.
హ్మ్. హ్మ్.
అలా ప్రూవ్ చేసుకోవాలని కోరిక అన్నమాట నాకు.
హ్మ్. ఇప్పుడు 'అనగనగాలో' అలానే జరిగింది కదా!
అనగనగాలో అవును. నా క్యారెక్టర్ వచ్చినప్పుడు నాకు రీసెంట్‌గా సుమా అడ్డా ప్రోగ్రామ్‌లో కూడా అదే జరిగింది. అక్కడ ఏదైనా కష్టాలొస్తే ఎవరో పెట్టారు మీమ్ కూడా.
వాళ్ళందరూ హ్యాపీగా ఉంటే Friday, Sunday, Friday, Saturday, Sunday weekend.
హ్మ్. హ్మ్.
Monday అనగానే నేనొస్తా.
<chuckles>
అంటే కష్టాలన్నీ ఒకటి స్టార్ట్ అవుతాయన్నట్టు. But it's a great character నిజంగా.
okay. హ్మ్.
వెల్ రిటెన్ క్యారెక్టర్ అది.
ఆ మూవీలో అంతా పాజిటివ్‌గా ఏదో ఒక వర్క్ జరుగుతున్న సిట్యుయేషన్‌లో డల్‌గా మొహం పెట్టుకొని ఇలా జరిగింది అని చెప్పి.
అంటే లైఫ్ అంతే కదండీ. లైఫ్‌లో ఏదో ఒక సిట్యుయేషన్ ఉంటుంది. ఎవడో ఒకడు ఒక సిట్యుయేషనో, మనిషో క్యారెక్టర్‌లో కొంచెం చేంజ్ ఓవర్ తీసుకొస్తాడు. నాది లక్కీలీ ఆ క్యారెక్టర్ అనమాట.
ఓకే. సో, మీకు ఆ ఓవరాల్‌గా మూవీ చూసిన తర్వాత మీ ఎక్స్‌పీరియన్స్ ఏమనిపించింది ఎడ్యుకేషన్ గురించి?
ఫస్ట్ డే మాకు ఎడ్యుకేషన్ పరంగానా?
హ్మ్.
అంటే మా father is in the same way.
Okay.
మా ఫాదర్ మాకు చిన్నప్పుడు ఏంటంటే మనకి <laughs> అదే.
అందుకే అడిగాను. టీచర్స్ ఫ్యామిలీ అన్నారు కదా!
అదే. నాకు 2 రకాలుగా అదే జరిగింది.
ఎడ్యుకేషన్ ఎలా?
ఆ కథ వింటుంటేనే అంత ఎమోషనల్ అవ్వడం కారణం, మా ఫాదర్ ఏంటంటే ఈ తెలుగు నాన్ డీటెయిల్స్ అవి ఉంటాయి కదా!
ఓకే. హ్మ్. హ్మ్.
మొత్తం ఆ చాప్టర్ ఉందంటే అధ్యాయం, తెలుగు మీడియం నేను. <chuckles> అధ్యాయం మొత్తం మా ఫాదర్ ఒక కథలా చెప్పేసేవారు.
హ్మ్.
ఇది ఇలా జరిగింది, ఇలా జరిగిందని.
హ్మ్. హ్మ్.
దానికేంటంటే క్వెషన్ ఆన్సర్స్ కూడా ఎలా తయారు చేసేవారు. ఆ ఫస్ట్ పేరాలోంచి క్వెషన్ ఇచ్చేవారు.
హ్మ్.
ఇలా తయారు చేసేవారు.
హ్మ్.
సో, నాకు కథ చదువుతుంటే ఇదేంటి నాన్న కథలాగే ఉంది అనే ఫీలింగ్ కలిగింది.
ఓకే.
వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ చూస్తే నాకు 5 ఇయర్స్ కొడుకనమాట.
హుహు.
మా ఇద్దరిది కూడా నేను అలాగే రిలేట్ అయ్యాను. విహర్ష్‌ది, సుమంత్ గారిది చూస్తే నాకు కూడా నా కొడుకుతోని సిట్యుయేషన్సే గుర్తొచ్చాయి.
హ్మ్. ఓకే.
వాడు నా కోసం వెయిట్ చేయడం, ఇద్దరం కలిసి పడుకోవడం, కలిసి తినడం, ఇయన్నీ చాలా ఎందుకో పర్సనల్‌గా తీసేసుకున్నాను ఆ సినిమాని.
హ్మ్. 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 <chuckles>
విహర్ష్‌తో కూడా నాకు అందుకే అంత మంచి రిలేషన్ ఉండేది.
ఓకే.
సెట్‌లో ఇద్దరమే ఉండేవాళ్ళం.
హ్మ్.
వాళ్ళ ఫాదరు, విహర్ష్, నేను ఒక రూమ్ అనమాట.
హ్మ్. హ్మ్.
షార్ట్ గ్యాప్ వచ్చిందంటే ఇద్దరం ఇదే కబుర్లు చెప్పుకునేవాళ్ళం ఇలాగా.
ఆహా! అందుకే వాడిని ఫేవరెట్ ఎవరు అంటే మీ పేరే చెప్పాడు ఫస్ట్.
మంచి ఆర్టిస్ట్. అది ఎక్కువసేపు ట్రావెల్ చేసాం కదా! అలా చెప్తాడు.
హ్మ్.
యాహ్!
సో, అంటే మీకు ఈ ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇప్పుడున్నది మీకు ఆల్రెడీ ఐడియా ఉంటది కాబట్టి మూవీలో చూపించినట్టు మారితే బెటర్ అని ఫీల్ వచ్చిందా?
హ్మ్. బెటరే గానీ ప్రాక్టికల్‌గా it won't work కదండీ.
హ్మ్.
ప్రాక్టికల్‌గా మాడితే అది అంత ఈజీ కాదు.
హ్మ్.
అంటే మ్యాథ్స్‌ని కూడా ఒక లెక్కల్లా ఒక స్టోరీలా చెప్పడం అనేది కొంచెం కష్టం. కొన్ని సబ్జెక్ట్స్ ఓకే. తెలుగు అవి కూడా. నాకంత నాలెడ్జ్ లేదు. బట్ నాకది ప్రాక్టికల్‌గా ఎంతవరకు వర్కౌట్ అవుద్దో తెలీదు.
హ్మ్.
బట్ ఒక పాయింట్ కరెక్ట్ ఏంటంటే 7 ఇయర్స్ లోపు పట్టే పునాది చాలా ఇంపార్టెంట్ అనేది మాత్రం నేను నా కొడుకు అలాగే చెప్తా.
అర్థమై హుహు.
ప్రతీదీ ఇది ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుందని ఒక స్టోరీలా చెప్తా.
హుహు.
అది ఈ సినిమా అని కాదు. జనరల్‌గా మనం అలా చెప్తాం కదా!
హ్మ్.
అలా అది నాకు చాలా నాస్టాల్జిక్ ఫీలింగ్ అన్నమాట. ఇలా చెప్పాను కదా!
హ్మ్.
సినిమాలో ఇలాగే చూపించారు. బట్ వెల్ రిటెన్ అండి.
హ్మ్.
చాలా మంచి రిటెన్.
హ్మ్.
మా రైటర్‌కి, డైరెక్టర్‌కి పెళ్లి అవ్వలే.
ఓకే.
వాళ్ళిద్దరికీ పెళ్లి అవ్వలే. కానీ ఎంతలా ఆలోచించారంటే చాలా గ్రేట్ రైటింగ్ అది చెప్పాలంటే.
ఓహ్! ఓహ్! మీ మీ అబ్బాయి అంటే తను కూడా 5 ఇయర్స్ అంటున్నారు కాబట్టి తనకి కూడా ఈ మూవీ అర్థమయ్యి ఉంటది గదా!
ఆ! వాడు డే అండ్ నైట్ ఇప్పుడు కూడా నేను వచ్చేటప్పుడు సినిమా చూస్తూనే ఉన్నాడు.
ఇదే మూవీ చూస్తున్నారు.
అంటే లైక్ వాళ్ళు ఒక్కోసారి కనెక్ట్ అవుతారు మూవీస్‌కి, అలా చూస్తూ ఉంటారు.
హ్మ్.
అది ఎందుకు ఇష్టం అనేది తెలీదు.
హ్మ్.
నీకేం అర్థమైందంటే తెలీదు వాడికి.
హ్మ్.
బట్ అలా సినిమా చూస్తూనే ఉంటాడు.
ఓకే.
అది నేను ఫస్ట్‌లో నన్ను చూసి చూస్తున్నాడు అనుకున్నా. కాదు. తర్వాత విహర్ష్ గురించి.
హ్మ్. ఓకే.
ఆ విహర్ష్ అన్నని కలుస్తాను నేను. విహర్ష్ అన్న చాలా బాగా చేశాడు.
ఓకే.
ఆ వ్యాసు, రాము ఇవే క్యారెక్టర్ పేర్లు.
అవును.
విహర్ష్ అనేది ఇంట్లో ఫోన్ మాట్లాడతాం కాబట్టి విహర్ష్, విహర్ష్ అంటాడు గానీ, రాము, వ్యాసు ఈ క్యారెక్టర్‌లే అనమాట.
హ్మ్. హ్మ్.
నన్ను కూడా అప్పుడప్పుడు బట్టా అంకుల్ అని పిలవడం <chuckles> కొత్తగా ఉంటదనమాట.
<chuckles> ఓకే. పిలుస్తున్నారు. మీ ఫ్యామిలీ నుంచి ఎలా కాంప్లిమెంట్స్ వచ్చాయి?
యాహ్! చాలా మంచి కాంప్లిమెంట్స్. అంటే అందరూ ఏంటంటే నీకు చాలా మంచి అవకాశం వచ్చింది. Full length character first time పడింది.
హ్మ్.
నేను ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్స్ చేశాను.
హ్మ్.
దీనంత గుర్తింపు రాలే.
హ్మ్.
But happy that they liked it అంతే.
ఓకే. అసలు మీ ప్రాపర్ ఎక్కడ?
రాజమండ్రి అండి.
రాజమండ్రి.
రాజమండ్రి.
ఓకే. అంటే ఫ్యామిలీ మొత్తం అక్కడే.
ఆ! మొత్తం నేను పుట్టి పెరిగింది ఎవ్రీథింగ్ అంతా.
హ్మ్.
ఆల్‌మోస్ట్ లైక్ 27 ఇయర్స్ నేను అక్కడే ఉన్నా.
హ్మ్.
ఇండస్ట్రీకొచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ట్రావెల్ వచ్చాక మా ఫాదర్, మదర్ దగ్గర ఉండడం.
హ్మ్.
అలా నాకు మ్యారేజ్, నా కెరీర్ ఇంకంతా ఇక్కడ స్టార్ట్ అయింది. లేకపోతే మొత్తం అంతా రాజమండ్రి.
ఓకే.
చదువు ఎవ్రీథింగ్ అంతా రాజమండ్రి.
హ్మ్. మీ వైఫ్ ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ అండి.
House wife.
హ్మ్.
ఓకే. ఇండస్ట్రీలో ఇప్పుడు ఎవరైనా మీకు సపోర్ట్ ఉన్నారా? లైక్ ఫ్రెండ్స్ అలా?
చాలామంది ఉన్నారండి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆల్‌మోస్ట్ 14 ఇయర్స్ అంటే చాలామంది ఉంటారు కదా!
హ్మ్.
ఇక్కడ పరిచయమైన వాళ్ళు, ఇక్కడ నన్ను నమ్మేవాళ్ళు, నేను ఎదుగుతానని అలా నమ్మేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పర్టిక్యులర్‌గా చెప్పాలంటే అనురాగ్ పాలుట్ల అని వీరాంజనేయులు విహారయాత్ర తీశాడు.
హ్మ్.
తను నాకు చాలా మంచి ఫ్రెండ్. సాగర్ అని ఒకతను.
హ్మ్.
ఇలా ఉన్నారు, చాలామంది ఉన్నారు.
హ్మ్.
అందరూ సపోర్టివ్‌గానే ఉంటారు.
ఓకే.
చాలా అంటే supportive in the sense moral support చాలా ఉంటుంది.
హ్మ్.
క్యారెక్టర్ మనం ఏమనుకుంటాం అంటే సపోర్ట్ అనగానే కంపల్సరీ క్యారెక్టర్‌లు ఇప్పిస్తారు ఇలా అనుకుంటాం.
ఇండస్ట్రీ పరంగా సపోర్ట్ ఉంది అని.
ఇండస్ట్రీ పరంగా అనుకుంటాం.
హ్మ్.
ఇండస్ట్రీ పరంగా క్యారెక్టర్‌లు ఒకళ్ళు ఇప్పించేది కాదండి. వాళ్ళు రిఫర్ చేస్తే ఈ పర్టిక్యులర్ డైరెక్టర్‌కి నేను నచ్చాలి.
హ్మ్.
అది నేను మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నేను ఆ పాయింట్‌లోనే ఆలోచించాను. అదే జరిగింది.
హ్మ్.
ఎందుకంటే ప్రొడక్షన్ తరపున కొంతమంది రిఫరెన్స్ ఇస్తారు.
హ్మ్.
డైరెక్టర్‌కేమో ప్రొడ్యూసర్ తరపు వచ్చాడని నచ్చదు.
హ్మ్.
సో, నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడి త్రూ ఆ రిఫరెన్స్ వచ్చినా నేను ఒకసారి ఆడిషన్ ఇస్తానండి. మీకు నచ్చితేనే చూడండి సార్ కొంచెం అని రిక్వెస్ట్ చేస్తా.
హ్మ్.
సెట్‌లోకెళ్ళిన తర్వాత ప్రొడ్యూసర్ తరపు మనిషి అనే ఫీలింగ్ ఉండకూడదు కదా!
అవును.
అంటే ఇప్పుడు చాలామంది అలా లేరు.
హ్మ్.
కొత్త కొత్తగా వచ్చేవాళ్ళందరూ కూడా చాలా డిఫరెంట్ దాంట్లో ఆలోచిస్తారు.
హ్మ్.
రీసెంట్‌గా ప్రదీప్ అని ఒకతనితో డెమో చేశా.
హ్మ్.
చిన్న కాన్సెప్ట్‌ని చాలా అద్భుతంగా నేరేట్ చేశాడు అతను.
హ్మ్.
డెమోలో ఏదో క్యారెక్టర్ ఉంది అంటే.
హ్మ్.
వెళ్ళి చేశాను.
హ్మ్.
చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
హ్మ్.
నాకు బెస్ట్ ఎక్స్‌పీరియన్స్. ఓకే. ఇలా కూడా చేయొచ్చు కదా!
హ్మ్.
గ్రేట్ మూమెంట్స్. చాలా మంది ఉన్నారు నాకు అలాగా. వెల్ విషర్స్ గాని, ఇది గాని.
ఓకే. వచ్చిన వెంటనే సక్సెస్ కాకపోతే చాలా మంది ఇండస్ట్రీని వదిలేస్తారు. బట్ మీరు 13 ఇయర్స్ నుంచి ఫైట్ చేస్తుంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యారెక్టర్ ఇప్పటికొచ్చింది కదా!
అంటే ఇక్కడ అన్నిట్లికన్నా టాలెంట్ కన్నా ముఖ్యమైనది పేషెన్స్ అండి.
హ్మ్.
టాలెంట్ కూడా మనం ఏ టాలెంట్ లేకుండా వచ్చినా చేసే ప్రాజెక్ట్స్ బట్టి ఎక్స్‌పీరియన్స్ అనేది ఫార్మ్ అవుతది.
హ్మ్.
తెలుసుకుంటారు.
హ్మ్.
బట్ పేషెన్స్ చాలా చాలా ముఖ్యం.
హ్మ్.
అది నేను ఎవ్రీడే రెడీ చేసుకుంటూ ఉంటా. ఈ రోజుకి ఈరోజు చాలా ఫెయిల్యూర్స్. ఎందుకంటే నేను నా పర్సనాలిటీ మీద కామెడీ చేయడం సెట్‌లో, లేకపోతే నువ్వేంటి నువ్వు హీరో అయిపోతావు, నువ్వు ఆర్టిస్ట్ అయిపోతావు.
హ్మ్. హ్మ్.
ఇలా చాలా చాలా వినున్నా.
హ్మ్.
అలవాటు పడి, అలవాటు పడి ఫస్ట్‌లో బాగా ఏడ్చేసేవాడిని.
హ్మ్.
ఏంటిది అదే క్యారెక్టర్ పనేంటి? ఇప్పుడు ఈ పలానా ఆర్టిస్ట్ పెట్టుకొని ఈయన బావుంటాడా? ఈయన పాపులర్ అయ్యాడు కదా! పర్సనాలిటీతో ఏంటి? క్యారెక్టర్ పెర్ఫార్మ్ చేయాలి కదా! తర్వాత తర్వాత అర్థమైంది. ఇప్పుడు ఎందుకు పట్టించుకోవడం? మన చిరంజీవి గారు చెప్పినట్టు చెవిటి కప్పలాగా వెళ్ళిపోవాలి.
హ్మ్.
అలా ఇంకా వదిలేసి వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత వాళ్ళే బా చేసావు, బా చేసావు.
ఓకే. హ్మ్.
ఇది ఇంకా ఇలా చేయాల్సింది.
హ్మ్.
ఆ! తీసుకుంటాను. నేను వాళ్ళు నాకు అర్థమైనంత వరకు నేను చేస్తాను. అందుకని నేను ఓవర్ బోర్డ్ ఆలోచించడం మానేశాను.
ఓకే.
మానేసాక చాలా ప్రశాంతంగా ఉన్నా.
ప్రశాంతంగా. ఇప్పుడు ఇండస్ట్రీలో కంటిన్యూ అవ్వాలని ఉంది.
ఆ! ఆబ్వియస్‌లీ దాటి నాకు ఇంకో పని చేయలేనండి.
హ్మ్.
అంటే మధ్యలో ఏ ఎక్స్‌ప్లోర్ చేస్తాం అవన్నీ చేస్తాం గానీ, అదైనా ఫైనాన్షియల్ థింగ్స్ కోసం పరిగెడతాం గానీ, సినిమా ఇది ఇచ్చే కిక్ మాత్రం ఏది ఇవ్వదండి.
హ్మ్. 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 అండ్ మీకు మంచి నేమ్ తెచ్చిపెట్టిన మూవీ నుంచి ఒక మంచి డైలాగ్ చెప్తారా?
అంటే అనగనగా చెప్పాలి.
హ్మ్.
అనగనగాలో చెప్పాలంటే ఎమోషనల్ అయిపోవాలి.
హ్మ్.
<chuckles> ఫోన్ మాట్లాడుతూ ఉంటానన్నమాట హాస్పిటల్‌లో.
హ్మ్.
ఏంట్రా 15 లక్షల ఫ్లాట్‌ని 10 లక్షలకి అమ్మాలా?
హ్మ్.
ఎలా కనిపిస్తున్నా నీకు? దీనికి మళ్ళీ రికమెండేషను. నిన్ను అన్ని కలిపి అదే సైట్లో పాతి పెడతాను. నువ్వేంటి అలా ఉన్నావు? ఇది చిన్న కైండ్ ఆఫ్ ఎక్స్‌ప్రెషన్ అక్కడ ఉంటుంది.
హ్మ్.
డైలాగ్ వైజ్ అయితే అలా ఉంటుంది అది.
అవును. <chuckles> హ్మ్.
అనగనగా సినిమాలో అది. Yeah!
Nice. బా చెప్పారు.
Thank you.
And ఒక ఆర్టిస్ట్‌కి ఎక్స్‌ప్రెషన్స్ ఎంత ఇంపార్టెంటో అంటే మీరు ఒరిజినల్‌గా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తుంటే మీరు రియాలిటీగా ఉన్నది అక్కడ యాక్టింగ్ చేసింది ఎమోషనల్ చాలా బాగా క్యారీ చేశారనిపించింది నాకు.
Thank you so much. Thank you so much.
ఫైనల్‌గా మీరు స్పెషల్ thanks చెప్పాలి అనుకున్నా, ఏదైనా చెప్పాలి అనుకున్నా ఈ ఇంటర్వ్యూ త్రూ చెప్పొచ్చు.
పర్టిక్యులర్‌గా ఏంటంటే ఆడియన్స్ ఆబ్వియస్‌లీ వాళ్ళే ఫైనల్‌గా మనకి హిట్ అయినా, ఫ్లాప్ అయినా ఏదైనా ఇచ్చేది వాళ్ళే. పేరు తీసుకొచ్చినా కూడా.
హ్మ్.
బట్ పర్టిక్యులర్‌గా ఈ సినిమా వరకు నేను చెప్పాలంటే అనగనగాకి నా ఫస్ట్ పర్సన్ అయితే సన్నీయే.
హ్మ్. ఓకే.
సన్నీ సంజయ్ డైరెక్టర్.
హ్మ్.
ఎందుకంటే తను రాయిపోతే, తన క్యారెక్టర్ రాయిపోతే నేను లేను.
హ్మ్.
ఆబ్వియస్‌లీ నేను అంటే వేరేదేమైనా చేసుకునేవాడిని కానీ ఇంత మంచి పేరు వచ్చేది కాదు.
హ్మ్.
దాన్ని యాక్సెప్ట్ చేసినందుకు ప్రొడ్యూసర్ రాకేష్‌కి, ఈటీవీ విన్ వాళ్ళకి. ఈటీవీ విన్ వాళ్ళకి నేను చాలా నాకేంటంటే ఒక రుణపడిపోయి ఉంటాను. రీజన్ ఏంటంటే ఇండస్ట్రీలో ఎలా ఉంటుందంటే మీరు ఈరోజు ఒక పెద్ద సినిమాలో లాయర్ క్యారెక్టర్ చేశారంటే బ్యాక్ టు బ్యాక్ లాయర్ క్యారెక్టర్లు వస్తాయి.
హ్మ్. అవును.
ఇన్స్పెక్టర్ చేస్తే కానిస్టేబుల్, పోలీసులు వస్తాయి.
వస్తాయి.
బట్ వీరాంజనేయులు విహారయాత్రలో నేను ఒక చిన్న క్యారెక్టర్ బ్రోకర్ రోల్ చేశా.
హ్మ్.
ఇప్పుడు సెకండ్ ఫిలింలో నాకు ఇంత పెద్ద క్యారెక్టర్ వచ్చినప్పుడు ఎనీ పాయింట్ ఆఫ్ టైం వాళ్ళు కమర్షియాలిటీ ఆలోచించి దీని బదులు ఏమైనా పెద్దవాళ్ళని పెట్టుకోవచ్చు కదా, ఇతను కామెడీ చేశాడు, ఇది ఇలా క్యారీ చేస్తాడు అనేది కాకుండా ఇమ్మీడియట్ వాళ్ళు నమ్మి ఇతను ఓకే చేయండి అని చెప్పడం, నేను ఈరోజు మీ ముందు ఉండగలిగా.
హ్మ్. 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 హ్మ్.
దానికి ఈటీవీ వాళ్ళకి నేను చాలా thanks చెప్పాలి.
ఓకే. సో, ఒక మంచి రోల్ అంటే ఒక ఆర్టిస్ట్‌కి ఆ ఛాన్స్ రావడం ఇంపార్టెంట్. ఇస్తే ఏ రోల్ అయినా పెర్ఫార్మ్ చేసి చూపించగలను అని అనడానికి.
ట్రై చేయడం అండి. పెర్ఫార్మ్ చేయడం అనేది ఇప్పుడు ఎలా ఉంటుందంటే అన్నీ నేను చేయలేకపోవచ్చు. బట్ వాళ్ళు చెప్పింది 100కి 200% నేను డెలివర్ చేయగలను. ఎలాంటి క్యారెక్టర్ అయినా, ఎలాంటి ఎమోషన్ అయినా. బట్ ఆ అవకాశం రావడం అనేది చాలా టఫ్ జాబ్. <chuckles> యాహ్! వచ్చినప్పుడు ప్రూవ్ చేసుకోవాలి అంతే.
ఆల్రెడీ మీరు ప్రూవ్ అయింది కాబట్టి మేబీ మీకు నెక్స్ట్ కూడా ఇంకా మంచి మంచి మూవీస్ వస్తాయేమో.
Thank you so much అండి.
And all the very best.
Thank you so much.
And ఇంకా మంచి మంచి రోల్స్ పడాలి, మంచి మూవీస్ చేయాలి అని చెప్పి హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. Thank you so much for
Thanks a lot. Thank you so much.